నేను చూపించే రెసిపీ అంతా మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ రెసిపీ పేరు ఏంటిదో తప్పకుండా కామెంట్ చేయండి. సో మా బంజారాలో వచ్చేసి అయితే మేము కాడో అంటాము. సో ఈ కాడో అనేది మేము బాలింత వాళ్ళకైతే పెడతామండి, చాలా మంచిది వాళ్ళకి పెడితే. సో ఫస్ట్ ఇక్కడ ప్రాసెస్ అంతా చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ చూపిస్తున్న మసాలాలను తీసేసుకొని మంచిగా దంచేసుకోవాలండి. సో దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో అయితే ఒక పెద్ద గ్లాస్ నింపుగా వాటర్ వేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. చాలా హీట్ అయిపోవాలి వాటర్ అనేవి. ఆ వాటర్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే గిన్నెలో మనము తాటి బెల్లం అంటాం కదండి, ఆ తాటి బెల్లం తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లా మనం చేసేసుకొని తర్వాత దాంట్లోనే నువ్వుల నూనె అంటాం కదా, నువ్వుల నూనె వేసేసుకొని మంచిగా బెల్లం అంతా కరిగించుకోవాలి. అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ అనేది కొంచెం సిమ్లో పెట్టేసుకొని దీంట్లో వాటర్ హీట్ చేసుకున్నాం కదా ముందుగా, వాటర్ వేసేసుకొని మంచిగా కరిగించు మొత్తం మిక్స్ చేసుకొని కరిగి కలుపుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనము దంచి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. కాడా మసాలా వేసేసుకొని మంచిగా కలుపుకొని స్టవ్ మీద ఒక టూ మినిట్స్ ఉంచేసి బంద్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాడ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ పేరు కామెంట్ చేయండి. బాలింత వాళ్ళకైతే పెట్టి చాలా.